ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జాతీయ స్థాయిలో ఆ రకంగా ఈ బిల్లుకు అపోజ్ చేస్తున్నారు. ఈ బిల్లుకు మనం ప్రొద్దుటూరులో స్థానికంగా ఎంతమందికి అవగాహన ఏ రకంగా మనం కల్పించగలము అనేటటువంటిది చాలా ముఖ్యమైన అంశం. ఈ బిల్లుకు గాను 1995 వక్ఫ్ చట్టానికి ఈ 2024 అమెండ్మెంట్ బిల్లులో 44 సవరణలు ప్రతిపాదించడం జరిగింది. ఈ 44 సవరణలలో అతి క్రిటికల్గా అంటే ముస్లింలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఒక 6 మనకున్నాయి. మనం పేపర్లు చదివే ప్రతి వాడికి అర్థమయ్యే రీతిలోనే ఉన్నాయి. కానీ ఈరోజు మన ముస్లిం సమాజాన్ని మనం జాగ్రత్త పరచాలంటే ఇది ఇంకా కొంచెం మనం గ్రాస్ రూట్ లెవెల్ అంటే ప్రతి ముస్లింకు కూడాను చేరవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనకున్నటువంటి ఇంటలెక్చువల్స్ను మనము ఈ సమస్యను ఏదో స్థాయిలో పెద్ద పెద్ద మీటింగ్లు నడుపుతూ ఉన్నారు. ఒక టౌన్ స్థానిక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ టౌన్లో ఉన్నటువంటి విషయంలో ఇక్కడ ఉంది ఈ బిల్ చట్టం ఏమి, ఈ బిల్లు ఏమి, దీనిపైన పూర్తిగా నాకు తెలిసినంత మటుకు అవగాహన కల్పించాలని చెప్పి నేను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాను. ఇప్పుడు మీకందరికీ దీని గురించి, వక్ఫ్ గురించి మీకు ఒక పేపర్ సర్క్యులేట్ చేస్తాము. దాని గురించి మీరు తెలుగులో ఉంది, ఇది మీరు చదివితే మీకు ఒక అవగాహన వస్తారు. అటు తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారి అభిప్రాయాలు మనము ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ దానిపైన మీరు ఒక్కొక్కరు ఏ రకంగా దీనిపైన స్పందిస్తారు.
నేను Syed Khaja Mainuddin, girls junior college principal, Muslim Aikya Vedika జిల్లా గౌరవ అధ్యక్షుడు, మక్కా మసీదు కమిటీ మెంబర్ను, మక్కా మసీదు తరపు నుంచి రావడం జరిగింది. సో ఈరోజు వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ సవరణ బిల్లు గురించి చర్చ అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది. సో వక్ఫ్ అనేది మనకు ఈ 1995లో నుంచి చట్టము కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. దానికి ప్రత్యేక అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రత్యేక అధికారాల్లో మనం చూసుకుంటే మనకు ఏదైతే మన పెద్దవాళ్ళు ఆస్తి అనేది వక్ఫ్ చేసింటారో, అంటే ఒక నిర్ణయం కోసము, ఒక ఆబ్జెక్టివ్ కోసం చేసింటారో దానికోసమే ఆ ఆస్తి అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఆ తర్వాత ప్రత్యేక అధికారాలలో మనం చూసుకుంటే వక్ఫ్ ఆస్తి ఎవరు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా, ఎవరు కబ్జా చేయకుండా ఆ బిల్లులో మనకు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లులో ఏం చెప్పడం జరిగిందంటే 1995లో ఎవరైనా ఆస్తులు తీసుకున్నా కోర్టులో వేసినా కూడా కోర్టు కూడా వక్ఫ్ బోర్డు యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి కుదరదు. ఆ బాధ్యతలు అనేది, ఆ శక్తులు అనేది, ఆ పవర్స్ అనేది వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది జ్యుడిషియల్గా. అంటే సుప్రీం కోర్టు కూడా దానికి వ్యతిరేకించడానికి కుదరదు వక్ఫ్ బోర్డుకి. ఆ యొక్క నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు ఇలాంటి వాళ్లకు ఎందుకు ఇచ్చినారు పవర్సు? ఆ ఇవ్వడం వలన ఈ దొంగతనాలు చేసేవాళ్ళు, లూటీలు చేసేవాళ్ళు ఎక్కువ, వాళ్ళ ప్రభుత్వాలలో ఉండి దోచుకునే వాళ్ళు ఎక్కువ ఉండారు. సో వాళ్ళు వక్ఫ్ బోర్డుకు వెళ్తే మళ్ళీ తిరిగి వక్ఫ్ ముస్లిం ఆస్తులు ముస్లింకే చేరుతాయి. సో కొందరి మన దేశంలో కొందరి పెద్దలు ఈ ఆస్తులు దోచుకొని ఉండారు, మన వక్ఫ్ బోర్డు ఆస్తులు. సో వాళ్ళ నుంచి మళ్ళీ లాక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఒక చట్టము తీసుకురావాలి అని చెప్పేసి ఈ 2024లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకురావడం జరిగింది.
हिंदू भाई को तो उस लालच के कानून कैसा चलाती, वक्फ बोर्ड का इदारा कैसा चलाती, कैसा चलाने को नहीं। हमारे शरीयत में गैर कौमा को ज़बरदस्ती ठोकने की ये कोशिश है। क्या ऐसी कोशिश में हमना को भी क्या तो भी तिरुपति देवस्थान में हमना क्या तो भी वहाँ का चेयरमैन पदवी दे दी नहीं, क्या तो राम मंदिर अब जो बनी वहाँ की जो ट्रस्ट में हमने क्या तो भी सदारत दे दी। अगर से ऐसा ऐसा देने का रूल रखो भाई, सब जने एक ही जो कौन काम है दे उसका अमल नेक अमल से जाहिर रहता है वो। ऐसा नहीं सिर्फ मुसलमान को टारगेट करते हैं। मुसलमान को 5% रिजर्वेशन जीरो, मुसलमान को मार्च बजट में देते हैं वो जीरो, मुसलमान को रोजी रोटी मारते हैं, मार्केट खा डाली, मुसलमानों को ऑटो नगर में जीते हैं तो रोड को ऑटो नगर में फेंक डाली, मुसलमान की रोजी रोटी को मारने का जहाँ जहाँ को आज मुसलमान गने का मार डालते हैं। वो कैसा मार डालते हैं तो मुसलमानों की मिल्कियत मस्जिदा के खा ले तो मुसलमानों की मस्जिदों की मिल्कियत खा ये अल्लाह।
బాబా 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 బాబాకి జల్పో.
భారతదేశంలో ముస్లింలకు ఒక మెకానిజం అనేటువంటిది లేదు. నా పేరు కలందర్, తెలుగు లెక్చరర్ని, నేను పత్రికా సంపాదకుడిని, సామాజిక కార్యకర్త. భారతదేశంలో ఒక మెకానిజం అనేటువంటిది లేదు.
బాబా గారైనా, షరీఫ్ గారైనా, ఖాజా మొహిద్దీన్ గారైనా వక్ఫ్ చట్టాల మీద, వక్ఫ్ బోర్డు సమస్యల మీద మొదటి నుంచి కొంత పోరాటం చేస్తూ వస్తూ ఉన్నారు. బాబా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి మనం. పెద్ద మసీదు జామియా మసీదులో ఉండేటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ తెలుసు. మోడంపల్లి మసీదుకు ఉన్నటువంటి సమస్యలు మనకు తెలుసు. దర్గా మసీదుకు ఉన్నటువంటి సమస్యలు మనకు తెలుసు. అయితే చిత్తశుద్ధితో ఒక ప్రణాళికతో కార్యాచరణ చాలా అవసరం. ఇక దేశ రాజకీయాలను గమనిస్తే మనకు మోడీ ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు, ఆర్ఎస్ఎస్ భావజాలము ఇక్కడ ఉన్నంత వరకు కూడా, ఈవీఎం మిషన్లు ఉన్నంత వరకు కూడా న్యాయం జరగదు. కారణం ఏంటంటే చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అని మనం మాట్లాడుకుంటున్నాం, కానీ రాజ్యాంగాన్ని కూడా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. వక్ఫ్ చట్టం మీదనే కాదు, ముస్లిం మసీదుల మీద, చివరికి దర్గాల మీద, వీటి మీద కూడా కుట్రలు మొదలైనవి. అంటే ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళికలను బాబ్రీ మసీదు కూల్చడం దగ్గర నుంచి ఇవాల్టి వరకు కూడా కొనసాగిస్తూ ఉంది. ఆ పరంపరలో వక్ఫ్ చట్టం మీద కూడా ఒక దెబ్బ వేయడానికి ప్రయత్నం. అంటే మొత్తానికి ఈ ద్రోహాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలా, దీనికి సంబంధించినటువంటి కార్యాచరణను మనం మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎన్నో సంస్థలు ఉన్నాయి, ముస్లిం సంస్థలు ఉన్నాయి. ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఎవరో ఒక ఫైల్ వేశారు, మొత్తం మసీద్ ఆస్తులు ఎంత, ఒక ప్రాపర్టీ ఎంత అని. మొట్టమొదటి నేను ఇక్కడ కూర్చున్నప్పుడు అదే ఆలోచించిన, proddatur సంబంధించి లోకల్గా ఏ మసీదుకు ఏం ఆస్తులు ఉన్నాయి, ఏ దర్గాకి ఏం ఆస్తులు ఉన్నాయి, దానికి ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా. నేను ఈ గతంలో ముస్లిం పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళతో అంతా కూడా, ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎవరి ఆస్తులు ఎంత ఉన్నాయి, ఆ ఆస్తులకు సంబంధించి ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, దానికి ఒక అకౌంటబిలిటీ లేకుండా పోయింది, అకౌంటబిలిటీ ఉండాలి కదా అని. అమ్మవారిశాల విషయంగానే తీసుకుంటే హిందూ సోదరులు జాగ్రత్తగా వాళ్ళు ఉన్నటువంటి దాంట్లోనే ఒక సిస్టమేటిక్గా వాళ్ళు ప్రణాళికబద్ధంగా పోతూ ఉంటారు. ముస్లిం సమాజంలో ఇట్లాంటి పద్ధతులను మనము కనీసం తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ఇక్కడే అహ్మద్ హుస్సేన్ సార్ ఉన్నారు. పెద్ద మసీదు విషయంలో ఆయనను ఓ పెద్ద మనిషిగా కూర్చున్నప్పుడు ఆయన చాలా ఆవేదన చెందినాడు, ఎందుకు ఇట్లా అవుతా ఉంది అని చెప్పి. అంటే స్వార్థంతో ఏ మసీద్ ఆస్తి అయినా దేవుని ఆస్తి అయినా అనుభవించాలనేటువంటి మిషతో దాన్ని అమ్ముకొని తినేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితి లేకుండా చేసేటువంటి ఒక ప్రణాళికను రచించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళను కోరుతా ఉన్నాను.
ఇది వక్ఫ్ బోర్డు ఆస్తులని నేను దాంట్లో ఉన్నాను కాబట్టి ఖండించాల్సిన ఆవశ్యకత నాకుంది. దాంట్లో రెండు ఆస్తులు వక్ఫ్ బోర్డుకు సంబంధం లేకుండా ఉన్నాయి. అది ఏంటంటే అంజుమాన్ అలే ఇస్లాం 130 సంవత్సరాల చరిత్ర కలది. అది 130 సంవత్సరాల ముందు ఏం వక్ఫ్ బోర్డు లేదు, ఏం లేదు. 1956లో వక్ఫ్ బోర్డు పుట్టింది. వక్ఫ్ బోర్డు పుట్టినప్పుడు ఎవరు కూడా ఈ ఆస్తుల్ని దాంట్లో చూపించలేదు. వక్ఫ్ బోర్డులో ఈ ఆస్తులు ఉన్నాయని. ఏవి నజరుల్లా దర్గా కానీ అంజుమాన్ ఇస్లాం కానీ, ఈ రెండు ఆస్తులు వక్ఫ్ బోర్డుకు సంబంధం లేని ఆస్తులు దీంట్లో చూపించాలండి. మనలో ఏదన్నా మనస్పర్ధలు ఉంటే మనం మనం కూర్చొని సర్దు చేసుకొని మనం బాగుపడడం, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఇది రెండు నేను చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇంకా ముఖ్యంగా వక్ఫ్ బోర్డు అంటారా, వాళ్ళు తీసుకొచ్చింది అమెండ్మెంట్స్ అన్నీ కూడా ఏదైనా కూడా సరి అయినది కాదు. దాన్ని అంతదానికి మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ ఆస్తుల్ని, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన మీద అంటే మీరు రెండు మాటలు చెప్పుకోవచ్చు. అంజుమన్ ప్రెసిడెంట్ ఉన్నారు, కాపాడుకుంటాడు. అంజుమన్లో చైర్మన్ ఉన్నారు, స్టేట్లో కాపాడుకుంటారు. మసీదు కమిటీలు ఉన్నాయి, కాపాడుకుంటారు. అంజుమన్ ఆస్తి వాళ్ళది కాదు, ఎవరు నాయన ఆస్తి కాదు ఇది. ఇది దేవుని ఆస్తి, భగవంతుని ఆస్తి. ఆ రోజు పెద్దలు, రాజులు, నవాబులు, జమీందారులు దానికి వక్ఫ్ చేసినారంటే దేవుని ద్వారా వక్ఫ్ చేసినారు, దేవుని కొరకు. అది దేవుని ఆస్తి, అది అందరి ఆస్తి. అందరి ఆస్తి అంటే నిరుపేదలు ఉన్నారు, బీదవాళ్ళు ఉన్నారు, దిక్కు దిశ లేని వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మగుళ్ళు ఉండి విడిచిపెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళకి ఎవరు కాపాడలేనప్పుడు మనం కాపాడాలి. మన దగ్గర ఆదాయం ఎక్కువ ఉంటే కొన్ని స్కూళ్ళు తెరిపించి ముస్లింలకు విద్య నేర్పాల్సిన అవసరం ఉంది. కొన్ని హాస్పిటళ్ళు తెరిచి వాళ్ళ కాపాడాల్సిన, ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇట్లా విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి చేయాల్సిన పనులన్నీ ఆ ఒబ్బోళ్ళలో ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి చేయాలి? ముస్లింల కోసం చేయాలి, బీదవారి కోసం చేయాలి, దిక్కు లేని వాళ్ళ కోసం చేయాలి, మదరసాలు ఓపెన్ చేయాలి, చదువులు నేర్పియాలని. ఇవన్నీ బీదవారికి కనిపించే పనులు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఈ ఆస్తులన్నీ ఆ ప్రెసిడెంట్లు అయ్యి వాళ్ళే కాదు, మన ఆస్తులు ఇవి. ఈ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన ఆస్తులని మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఇది మన ఆస్తులు. మనం ఎందుకు మన అనుకోవడం లేదు అంటే, మేము ఏదైనా లేపుతాం, ఇది న్యాయం చేయడం లేదు, సరిగా న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతుంది, కాపాడుకోవాలి మన ఆస్తులు అంటే సపోర్ట్ చేసేటోళ్ళు లేరు, మద్దతు ఇచ్చేటోళ్ళు లేరు, మా వెంట నడిచేటోళ్ళు లేరు, మన మాటలు మాట కల్పించేటోళ్ళు లేరు. ఒకడు వెనక్కి ముందుకు పోతా అంటే కాలు పట్టుకొని బయటికి లాగుతాడు.
खेकड़ा की जमात అంటారు, చూసినారు మీరు. ఒక గుంతలో కొన్ని కేకడ डाले तो तुम्हें एक खेकड़ा ऊपर आने का तो दूसरा खेकड़ा टांग पकड़ के खींचा, ये जाता नहीं उसे जाने देता नहीं। मैं बोलने में क्या तो ऐसे काम करना नहीं।
రాజులు అందరూ ఇచ్చి చేసినారు కాబట్టి అదంతా మనం ఈరోజు అనుభవించుకుంటున్నాం. వక్ఫ్ బోర్డు చట్టంలో ఏం మారాలన్నా కూడా చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేకపోతే మనం ఎన్ని మీటింగ్లో ఏం జరిగినా కూడా కాదు. చట్టసభలలో మనం ప్రాతినిధ్యం కావాలంటే మన వాళ్ళు ఎవరో ఒకరు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఉండాలి. అదే కాకుండా చదువులలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడేటప్పటికి 27 మంది ఐఏఎస్లు ఐపీఎస్లు మనకున్నారు. ఈరోజు ముగ్గురు ఉన్నారు. ఏం మాట్లాడగలుగుతారు? చట్టసభలలో కలెక్టర్ కానీ ఎస్పీలు కానీ అప్పుడు ఎంతమంది ఉన్నారు ఎస్పీలు కలెక్టర్లు మన వాళ్ళు ఉన్నారు. ఎవరు మాట్లాడగలుగుతారు? ఇప్పుడు చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేకపోతే మనం ఏ చట్టం మార్చుకోలేము. అందులో కలెక్టర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, ఇప్పుడు లేరు. ఎందుకు లేరు? మనం చదువులో వెనుకబడి ఉన్నాం, ఐక్యత తగ్గింది, చదువులు చదివేయడం లే పిల్లలను ఏదో వ్యాపారం ఇది చేస్తున్నాం. ఇట్లా లేకుండా మనం ఐక్యంగా చట్టసభలలో ప్రాతినిధ్యం సంపాదించాలి. ముస్లిమ్స్ అంతా ఉండే చాట కూడా గైర్ ముస్లిం ఎమ్మెల్యే అవుతున్నారు. అన్ని చాట కూడా ఎక్కడైనా కూడా అటువంటి అర్థం ఏమి దాంట్లో మనం రెండు వర్గాలుగా విడిపోయి ఉన్నాం. అట్లా వానికి సపోర్ట్ ఉన్నాం, ఇక్కడ వీనికి సపోర్ట్ ఉన్నాం. ఇట్లా ఉంటే మాత్రము చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేనంత వరకు వక్ఫ్ బోర్డు కాదు ఏ చట్టమైనా మారుతుంది. చట్టసభలలో ప్రాతినిధ్యం ఉంటే సుప్రీంకోర్టు కూడా తల వంచుతుంది. కాబట్టి మనమందరం ఐక్యంగా ఉండి చట్టసభలలో కానీ ఉద్యోగాలలో కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఏర్పాటు చేసుకునేదానికి దోహదం చేసి అందరూ ఏకంగా ప్రయత్నం చేయాలని నా యొక్క మనవి కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ వ్యాపారులు, రాజకీయ ప్రముఖులు, మేధావులు, కమ్యూనిస్టు సోదరులు, పాత్రికేయులు అందరికీ నా అస్సలాము అలైకుం తెలియజేస్తున్నాను. 2024 ముసాయిదా బిల్లులో షరియత్ చట్టాలపైన అవగాహన ఉన్నటువంటి రిటైర్డ్ ముస్లిం జడ్జిలు కానీ, రిటైర్డ్ ముస్లిం ఐఏఎస్ ఆఫీసర్లు కానీ కమిటీలో పెట్టి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం తెలియపరుస్తున్నాను. అంతేకాక ఈ మధ్యకాలంలో ప్రొద్దుటూరు జిల్లా కోర్టులో ఒక కేసును ముస్లిం కుటుంబాలు వేసుకుంటే జడ్జి గారు షరియత్ చట్టాన్ని చూడకోకుండా జడ్జిమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నది ప్రాక్టికల్ ఎవిడెన్స్. అంటే మీరు ఎవరన్నా అడిగినా కూడా మేము జడ్జిమెంట్ చూపిస్తాము. ఒక చెల్లెలు ఒక అన్న ఇద్దరు కలిసి కోర్టుకు పోతే షరియత్ చట్టాలను చూడకోకుండా పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ ఇచ్చిన పరిస్థితి కోర్టులకు ఉన్నాయి. ఇది ఎందుకు అట్లా ఉన్నాయంటే ఈ దేశంలో మనము అఖండ భారత్లోంచి విడిపోయేటప్పుడు మన షరియత్ను, మన వివాహ సాంప్రదాయాలను, మన చావులు, ఇటువంటివన్నీ మీ షరియత్ను మేము టచ్ చేయము అని చెప్తేనే ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు కానీ, ఇంకా మన ఉల్మా ఇక్రామ్స్ కానీ వీళ్ళందరూ అవగాహన లేని ముస్లింలకు అందరికీ అవగాహన పరిచి ఈ దేశంలో ఉండే పరిస్థితి చేసినారు. ఈ మధ్యకాలంలో మనకు ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేసి రాజకీయ పార్టీలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అటు ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అటు జాతీయ పార్టీలు కావచ్చు. జాతీయ పార్టీలు కొన్ని పార్టీలు సెక్యులర్ సిద్ధాంతంతో మాట్లాడుతున్నప్పటికీ కూడా వాళ్ళ శక్తి పార్లమెంట్లో సరిపోవడం లేదు. దానికి మనమందరం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ ప్రధాన మొదట్లోనే దీంట్లో పొందుపరచడం జరిగింది. అదేంటంటే ఇండియా కూటమితో పాటు మిగతా పార్టీలు అడ్డుకోవడంతో ఈ బిల్లు 31 మంది సభ్యులతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీని నియమిస్తూ నివేదిక ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. మనందరికీ తెలుసు ఈ సమస్యలు, కానీ ఈరోజు మనం భారతదేశంలో గమనించుకున్నట్లయితే అన్ని విధాలుగా ఈరోజు ముస్లిం సమాజానికి ఇబ్బంది కలిగించాలి, ముస్లిం అనేవాడు ఉండకూడదు, ముస్లిం అనేవారికి ఎటువంటి ప్రాధాన్యత ఉండకూడదు అని చెప్పి ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ అలాంటి అనేక ముస్లిం వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఇంకొకటి ఇప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, కొంతమందికి తెలియకపోవచ్చు, అత్యంత తర్వాత రైల్వే బోర్డు తర్వాత మన దేశంలో అత్యంత ఆస్తి ఉండేది కేవలం వక్ఫ్ బోర్డుకే. కానీ ఆ రోజు ఈ చట్టం వచ్చినప్పుడు పూర్తి అధికారాలు వక్ఫ్ బోర్డుకే ఇచ్చిన్నారు. కానీ ఈరోజు ప్రజా వ్యతిరేక ప్రభుత్వాల వల్ల ముస్లిం సమాజానికి వెనుక నెట్టేయాలనే ఉద్దేశంతో ఈరోజు వ్యతిరేక చట్టాలు తెస్తున్నారు. వయసులో కూడా ఖాజా మొహిద్దీన్ గారి ఆయన ఈ వయసులో కూడా దాదాపు 80-85 ఇయర్స్ ఉంటాయి. ఈ వయసులో కూడా ఆయన ఏదో ఒకటి చేయాలి, ముస్లిం సమాజానికి మేలు చేయాలి, ఏదో ఒక విధంగా మేలు చేయాలని చెప్పి, అలాగే ఫరీద్ గారు కూడా అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సో మనకి ఇక్కడ ఈ సమస్యలు తెలిసినప్పటికీ మనకు స్పందించాలి, మనకు ముస్లిం సమాజానికి మేలు జరగాలనే ఉద్దేశం మనలో ఉన్నా, కానీ ఒక మంచి ఒక పోరాటం కానీ ఏదన్నా మనం ప్రజల్లో ఇంకా ఈ చైతన్యపరిచి మన హక్కులు మనం సాధించుకోవడానికి తగ ప్రణాళికలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అంజుమన్ ఇస్లాం ఫస్ట్ ఇనిషియేటివ్స్ తీసుకోవాలి. అది ఎందుకు జరగలేదో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దాంట్లో అంజుమన్ బాధ్యతగా వహించాలి దీంట్లో. ఎందుకంటే ఒక వ్యక్తులు ఖాజాముద్దీన్ గారు పిలిస్తే అతను ఒక గుంపుగా పిలిచాడు కాబట్టి అతని మీద ఉండే సహజ సిద్ధమైన కొందరికి వ్యతిరేకత ఉంది. కానీ వక్తు చట్టం అనేది అందరికీ ఖచ్చితంగా ఉండాలి. అంజుమన్ ఇనిషియేటివ్ చేసుకోవాలి. దీంట్లో అంజుమన్ ప్రొద్దుటూరులో బాడీ లేదు, కానీ ఎప్పుడు తయారవుతుందో లేదు. అంతేకాకుండా అంజుమన్లో వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క మసీదే కాకుండా రిప్రజెంటేటివ్ ఆఫ్ టౌన్ చేయాలన్నమాట.
అది ఒకటి పెద్ద మైనస్లా ఉంది ఈ టౌన్లో. అండ్ అనదర్ థింగ్ ఇంకోటి ఏంటంటే 1991లోనే ముస్లిం యొక్క మసీదులు కానీ ముస్లింల యొక్క ప్రాపర్టీస్ కానీ అన్నీ పరిరక్షించబడాలని ఒక చట్టం పార్లమెంట్లో చేసినారు. కానీ ఏ ఒక్కరు కూడా దాని గురించి ఏ ముస్లిం ఎమ్మెల్యే కానీ ఏ ముస్లిం ఎంపీ కానీ ఎవరు మాట్లాడలేదు. లాస్ట్కు కాంగ్రెస్ చెందిన అలోక్ శర్మ అనేది ఒక అతను పిల్లి వేశాడు ఈ మధ్యకాలంలో. అతను వేసి దీనిపైన మీరు అట్టే యాజ్ యూజువల్గా చేయాలన్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి చదువుతాడో ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, జడ్జి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇన్ కేస్ ఆఫ్ సంబర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్లో అని చెప్తాను చిన్నది. మార్నింగ్ వేస్తే ఇక సాయంత్రం ఈవినింగ్ కల్లా వచ్చేసి దాన్ని ఏఎస్ఏ వాళ్ళు తవ్వమని చెప్పారు. అంత ఫాస్ట్గా ఆర్ఎస్ఎస్ IT work చేస్తుంది. ఇక్కడ మనం ఎవరున్నా అంటే ఎవరినో ఒక రాజకీయంగా ఎదుగుతుంటే మన కిందికి చేయాలా, ఎవరున్నా మసీద్ ఆస్తులు తింటుంటే వానికి రక్షణ చేస్తున్నారు కానీ ఎవరిన పాయింట్ చేసే వానికి సహకారం చేయట్లేదు మన ప్రొద్దుటూరు ప్రజానికి ఎస్పెషల్లీ.
ఇక్కడ ఏర్పాటు చేసిన ఖాజాముద్దీన్ గారికి, మరి వచ్చిన మిత్రులు, మరి కౌన్సిలర్లు, మరి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, మీటింగ్ ఏర్పాటు కూడా భిన్న అభిప్రాయాలు చెప్పారు. ఒకరిపైన ఒకరు, ఇంకొకరిపైన ఇంకొక విషయాలు చెప్పారు. ఇక్కడ పెట్టింది మీటింగ్ మన హక్కులను మనం కాపాడుకోవడానికి ఈ ఏర్పాటు చేశాం. ఏ విధంగా హక్కులు కాపాడాలి దాని గురించి మనం మాట్లాడాలి. లేనిపోని మాటలు మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు, టైం వేస్ట్ అయిపోయింది ఊరికే. కొంతమంది చాలామంది బాధపడుతున్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నా, ఎందుకు చెప్తున్నారు నాయన ఇలా అంతా. ఈ 6 పాయింట్లు నాకు దృష్టికి నాకు తెలిసినంత వరకు వేస్ట్ పాయింట్ ఎన్ని 6 పాయింట్లు ఏదో ఒక చూపించి కేంద్ర ప్రభుత్వము ఏ విధంగా మేము దోచుకోవాలి ఇలా అని చెప్పి ఒక పాయింట్ పైన పెట్టారు. ఈ పాయింట్ ఏం అవసరం లేదు. ఏదైతే అన్యక్రాంతమైందని మీరు చెప్తున్నది కేంద్ర ప్రభుత్వం అయితే, ఆ అన్యాక్రాంతమైన ఎకరాలు మాకు ఇప్పించండి అయ్యా, మా ఆస్తి కదా ఇప్పించండి. ఆ పని చేయరు. అన్యాక్రాంతమైంది, మేము దానిపైన మేము కట్టడి చేసి మీ అందరికీ మళ్ళా మేము న్యాయం చేస్తాము అని దొంగ సాకులు చెప్తున్నారు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం. ఇది చెప్పాలి మనం, దీనిపైన మాట్లాడాలా. అన్యాక్రాంతమైంది కాబట్టి మాకు రిటర్న్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి, మా హక్కులు కనిపించండి అని చెప్పాలా. ఏదైతే మనము రైల్వే శాఖ కన్నా ఎక్కువ మోతాదులో ఉన్న ఈ ఆస్తులను రైల్వే శాఖలో 1% అయితే మన భూమిని కనీసం అంటే 70% వరకు అన్యాక్రాంతమైంది. దీనిపైన మాట్లాడండి, దీనిపైన రావాలా, మా వాపసు తిరిగి హక్కులు కల్పించండి, ఆ రైట్స్ మాకు ఇవ్వండి అని దానిపైన గళం విప్పడానికి మేధావులు ముందుకు రావాలని నేను తెలుపుతూ, తక్కువ సమయం ఉంది కాబట్టి చాలామంది మాట్లాడాలి కాబట్టి వృధా మాటలు మాట్లాడకుండా ఈ ప్రోగ్రాంను ముందుకు సాగించడానికి ఇంతటితో కాకుండా అంజుమన్ కమిటీ అయితేమి, ఇతర అహ్లె అయితేమి, జమాత్ ఇస్లాం అయితేమిది, తబ్లీగ్ జమాత్ ఏమైంది, అహ్లే సున్నతుల్ జమాత్ ఏకం కావాలి. ఎన్ఆర్సీలో మీరు ఏ విధంగా ఏకమైనారో ఆ విధంగా ఏకమైతేనే మన హక్కులను సాధిస్తాం. ఎన్ఆర్సీలో ఏకమైనాం కదా, అందరం ఏకమైనాము, ఆ హక్కును సాధించుకున్నాం. ఈ రోజు ఏం చేసినాం, అది అయిపోతానే ఎవరు బొంత వాళ్ళ భుజం పైన వేసుకుని వెళ్ళిపోయినాం. మనకి ఇది అయిపోయింది, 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 మళ్ళీ పెట్టొచ్చినారు. ఈ సమస్య అయిపోతానే మళ్ళీ ఏరే సమస్య వస్తాడు. అలా కాకుండా ఏకం కావాలని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
సమావేశమైన ముస్లిం సమాజానికి చెందిన మేధావులందరికీ నా తరపున ఏంటంటే, ఈరోజు వక్ఫ్ 2024 చట్ట సవరణ మీద కేంద్రం ప్రభుత్వం, కేంద్రం నుండి మోడీ బీజేపీ సర్కారు తీసుకున్న నియంతృత్వ నిర్ణయాల వల్ల ముస్లిం సమాజానికి జరిగే నష్టం గురించి మేధావులు ఈరోజు చర్చా వేదిక ఏర్పాటు చేశారు. దీంట్లో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఉలమాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, జమాతులు కావచ్చు, అందరూ పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు. దీంట్లో భాగంగానే రేపు డిసెంబర్ 15న ఉలమా తరపున, ఐమా ఉలమా తరపున కడపలో చలో కడప ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దాంట్లో 5 లక్షల మందిని సమీకరణ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం మీద కడపను ఎన్నుకున్నారు. దాంట్లో మన ప్రొద్దుటూరు నుంచి కూడా అన్ని మసీదులు, అన్ని వర్గాల వాళ్ళు పాల్గొని జయప్రదం కావాలని కోరుకుంటూ.